దొంగతో పాలు కూడువాడు తనకు తానే పగవాడు, అట్టివాడు ఒట్టు పెట్టినను సంగతి చెప్పడు. దొంగతనం మంచిది కాదు. దొంగ దొరికే వరకు దొరగానే ఉంటాడు. ఆ దొంగతో ఎన్నడూ కూడా పాలు పంపులు పొందవద్దు, ఇది మంచి పద్ధతి కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దొంగతో స్నేహం కూడా చేయకూడదు. దొంగతో స్నేహం చేయడం వలన దొంగ బుద్ధే రావడానికి అవకాశం ఉంది. దొంగతనం చేసి దొరికి జైలులో ఉండి కుటుంబానికి ఎంతో నష్టాన్ని కలిగిస్తున్న బిడ్డలను ఈ దినాల్లో చూస్తూ ఉన్నాం. యవన ప్రాయంలోనే దొంగతనాలు, సైకిల్ దొంగతనాలు, మోటార్ సైకిల్ దొంగతనాలు, ల్యాప్టాప్ల దొంగతనాలు, ఏమేమో ఏమేమో దొంగతనాలు. చాలా విచారకరమైన సంగతి. నా ప్రియ యవన బిడ్డలారా, దొంగతో పాలు పంపులు పొందవద్దు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది.
తమ్ముడు, చెల్లెమ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో మీరే పరిస్థితుల్లో ఉన్నారు? ఈరోజు మీరు జీవితాల్లో కూడా సంబంధాలు అంతా రేళ్ళు వరే, ఒక రీడు వలె మీ సంబంధం ఉందా? ఒక్క మాట అంటే విరిగిపోయేటట్టు, ఒక గట్టి ప్రవర్తనను బట్టి, చిన్న మనస్పర్ధాలు బట్టి విరిగిపోయే పరిస్థితుల్లో ఉన్నారా? ఈరోజు నీ జీవితంలో ఆ సంబంధాలను బట్టి, ఆ వైవాహిక జీవితంలో ఈరోజు ఎన్నో గాయాలని మీ హృదయాల్లో మీరు దాచుకొని ఉన్నారా? ఈరోజు మీ జీవితాలలో ఎప్పుడు నేను చనిపోదామా అనే ఆ మనస్తత్వంలో, ఆ నిరాశ నిస్పృహలో మీరు జీవిస్తున్నారేమో. కానీ మీకు ఒక శుభవార్త, లోక రక్షకుడి లోకంలోకి వచ్చింది. మిమ్మల్ని ఇంకా గాయంలో ఉన్న వారికి ఇంకా గాయపరచడానికో కాదు, నీ జీవితంలో విరిగిపోయిన మనసుని ఇంకా విరగ్గొట్టడానికి కాదు, నీ జీవితంలో నీ తప్పుని వేలెత్తి చూపెట్టి నీ జీవితంలో ఒక నేరస్తుడు అని చూపెట్టడానికి కాదు, కానీ ఆ నేరాన్నంతా ఆయన తీసుకొని నీ గాయాన్ని మాన్పడానికి, ఆ నేరాన్నంతా ఆయన తీసుకొని ఈరోజు నీ జీవితంలో గాయాన్ని మాన్పడానికి, నీ జీవితంలో విరిగిపోయిన వాటిని తిరిగి కట్టడానికి ఈరోజు లోకంలోకి వచ్చారు. నీ ఏ జీవితం అయితే నీ జీవితంలో నీ ఆరిపోయే దీపంలాగా నీ సంబంధాలు ఉన్నాయో, నీ జీవితాలు ఉన్నాయో, అవి తిరిగి వెలిగించడానికి ఈ లోకంలోకి వచ్చారు. ఆ కార్యం నీ జీవితాల్లో జరుగుతుంది. ఆ కార్యం జరగాలనగా ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, నీ జీవితంలో నీ ఆర్థిక పరిస్థితుల్లో, ఆరోగ్య పరిస్థితుల్లో నువ్వు ఆ కొట్టుమిట్టులాడుతున్నావేమో, ఇంకా ఆరిపోతుందనే విధమైన పరిస్థితులు ఉన్నావేమో, భయపడకండి. దేవుడు ఆ జీవితాన్ని వెలిగించునుగాక. నీ జీవితంలో ఉన్న నష్టాన్ని తొలగించి నీ జీవితంలో ముందుటి కంటే అత్యధికంగా దేవుడు వెలిగించి నిన్ను దీవించునుగాక. నీ జీవితంలో విరిగిపోయిన పరిస్థితులు ఉన్నావేమో, ఒక రేళ్ళు వలె you might be very delicate with your heart. నీ హృదయానికి బట్టి నువ్వు ఎంతో తొందరగా మాటలను బట్టి, ప్రవర్తనను బట్టి గాయం కలిగే పరిస్థితి మనస్తత్వంలోకి నువ్వు వచ్చావే.
కానీ దేవుడు అంటున్న మాట, విరిగిపోయిన వాటిని తిరిగి కట్టడానికి, గాయపడ్డని వాటిని గాయం మాన్పడానికి వచ్చిన దేవుడు ఆ కార్యం నీ జీవితాల్లో చెయ్యునుగాక. ఆ కార్యం జరగాలనగా ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి.